నమస్తే, welcome to Aadhan. ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు ఒకటే చర్చ నడుస్తోంది. జగన్మోహన్ రెడ్డి రాసినటువంటి లెటర్, నాకు ప్రతిపక్ష హోదా కావాలి, ప్రతిపక్ష హోదా ఇవ్వండి, ఇచ్చి తీరాల్సిందే అనే ఈ అంశం చుట్టూనే ఇప్పుడు చర్చ అంతా. ఇవ్వాలని కొంతమంది, అవసరం లేదని కొంతమంది. ఆయన ప్రజలే తిరస్కరించారు కదా, ప్రజలే ప్రతిపక్ష హోదా ఇవ్వలేదు కదా, మనం ఎందుకు ఇవ్వాలి అని చెప్పేసి అధికార పక్షం, లేని రూల్స్ని ఇంప్లిమెంట్ చేస్తున్నారని చెప్పేసి ప్రతిపక్షం, ఇలా రకరకాల చర్చలు అయితే నడుస్తున్నాయి. అయితే ఈ చర్చలన్నింటినీ కాసేపు పక్కన పెట్టినట్లయితే, జగన్మోహన్ రెడ్డి కోరుకుంటే, జగన్మోహన్ రెడ్డి తలుచుకుంటే ఒక విధానంలో ఆయన ప్రతిపక్ష నేత అయ్యేటటువంటి ఆస్కారం అయితే ఇప్పుడు పుష్కలంగా ఉంది. ఏ మార్గంలో ఆయన ప్రతిపక్ష నేత అవ్వచ్చు, దానికి ఉన్నటువంటి మార్గాలేంటి, దానికి ఉన్నటువంటి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఏంటి, దానికి ఎలాంటి వ్యూహం కావాలి అనేది ఈ వీడియోలో నేను క్లుప్తంగా చెప్పేటటువంటి ప్రయత్నం చేస్తాను. సో అసాధ్యం అనుకున్నటువంటి ప్రతిపక్ష హోదాని ఆయన సుసాధ్యం చేసుకోవడానికి ఏ మార్గం ఉన్నది అనే దాన్ని నేను ఈ వీడియోలో చెప్పేటువంటి ప్రయత్నం చేస్తాను. దయచేసి ఎక్కడా స్కిప్ చేయకుండా ఆశాంతం చూసి మీ అభిప్రాయాన్ని నాకు కామెంట్ రూపంలో తెలియజేయటం మాత్రం అసలు మర్చిపోకండి. ఈ ఐడియా రావడానికి అంటే ఏ మార్గంలో ఉన్నది, ఏ మార్గం ద్వారా వచ్చే ఛాన్స్ ఉంది ప్రతిపక్ష హోదా జగన్మోహన్ రెడ్డికి అనేటువంటి అంశం మీద నేను వెతకటానికి, సమాచారం తెలుసుకోవటానికి ఒక ట్వీటు నాకు కనిపించింది. దాని ద్వారా నేను తీగలాగితే డొంకంతా కదిలిందనమాట. అంటే ఒక ట్వీటు నాకు ఈ ఆలోచన రేకెత్తించిందనమాట. అది ఎవరు చేసిన ట్వీట్ అంటే మరెవరో కాదు, తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధిగా ఉన్నటువంటి జీవీ రెడ్డి చేసినటువంటి ట్వీట్. ఒక్కసారి ఆయన చేసినటువంటి ట్వీట్ ఏంటో చూసి, అందుట్లో ఉన్నటువంటి మతలబులేంటి, అందుట్లో ఉన్నటువంటి లోపాలేంటో చెప్పిన తర్వాత అసలైన మార్గాన్ని, పరిష్కార మార్గాన్ని జగన్మోహన్ రెడ్డికి నేను సూచించబోతున్నాను. ఒకసారి ఆయన ఏం చెప్పాడు, ట్వీట్ ఏం చేశాడు అంటే, ys jagan గారు has a chance to become the opposition leader in the council. ఆయనకి అపోజిషన్ లీడర్ అవటానికి శాసనసభలో కాదు, శాసన మండలిలో అవకాశం ఉంది. అదేవిధంగా అయ్యా అంటే, I suggest he resign as MLA. నేను చెప్తున్నాను ఆయనకి, నువ్వు ఎమ్మెల్యేగా రిజైన్ చేయి. చేసిన తర్వాత we will nominate him as an MLC under the governor's quota. మేం గవర్నర్ కోటాలో ఆయన్ని ఎమ్మెల్సీగా నామినేట్ చేస్తాం, ఆయనకి ఎమ్మెల్సీ పదవిస్తాం. Then he can easily became the opposition leader in the council. MLC అయిన తర్వాత ఎలాగో అక్కడ సంఖ్యాబలం ఉంటుంది కాబట్టి ఆయన ఈజీగా అక్కడ అపోజిషన్ లీడర్ అవ్వచ్చు, అపోజిషన్ లీడర్ అవుతాడు అని చెప్పేసి ఒక సజెషన్ అయితే ఇచ్చాడు. But he should not ask to abolish the council in the future.
అయితే భవిష్యత్తులో శాసన మండలిని రద్దు చెయ్యండి అని చెప్పేటువంటి అవకాశాన్ని కోల్పోతాడు, ఆ సలహా ఇక ఇవ్వలేడు అనేటటువంటి విధంగా కొంత వ్యంగ్యంగా వెటకారంగా ఈ యొక్క ట్వీట్ అయితే చేశారు. ఇందులో ఉన్నటువంటి అసలైన లోపం ఏంటంటే ఇదిగో ఇది గవర్నర్స్ కోటా. జగన్మోహన్ రెడ్డి గవర్నర్ కోటాలో ఎమ్మెల్సీ అవ్వడం అనేది అసాధ్యం. ఎందుకంటే రాజకీయ నేపథ్యం ఉన్నటువంటి వాళ్ళు గవర్నర్ కోటాలో ఎన్నిక కాలేరు, అది దాదాపుగా అసాధ్యం అన్నమాట. పైగా ఇతను సెటైరికల్గా చెప్తున్నాడు, మేము నిన్ను ఎమ్మెల్సీని చేస్తాం గవర్నర్ కోటాలని చెప్పేసి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేతని తెలుగుదేశం పార్టీ గవర్నర్ కోటాలో ఎంపిక చేయడం అనేది సాధ్యమా? జరిగే పనేనా? కాబట్టి ఇది సెటైర్ అని చెప్పేసి మనకు చాలా క్లియర్గా అర్థమైపోతుంది. ఇందులో ఉన్న డొల్లతనం కూడా ఇదే. గవర్నర్ కోటాలో రాజకీయ నేపథ్యం, రాజకీయ నాయకుల్ని, ఒక పార్టీకి అధినేతని వీళ్ళని తీసుకొచ్చి అక్కడ చేసేటువంటి అవకాశం ఉండదు. గవర్నర్ వెంటనే ఫైల్ తిప్పి పంపించేస్తారు. అలాంటి మనం తెలంగాణలో చూసాం, పాడి కౌశిక్ రెడ్డి విషయంలో తమిళసై సౌందరరాజన్ ఏ విధంగా తిప్పి పంపించిందో ఆయన ఆ రోజు ఎమ్మెల్సీ కాకుండా ఏ విధంగా అడ్డుకున్నారు. ఇది అసాధ్యం అన్నమాట. కానీ ఇదే మార్గంలో కాకుండా ఇంకొక మార్గంలో పెడితే ఆయన ప్రతిపక్ష నేత అయ్యేటటువంటి ఛాన్స్ ఉంది, అది కూడా ఎమ్మెల్సీగానే. ఎస్, ఏ రకంగా అవ్వచ్చు నేను ఇక్కడ క్లియర్గా చూపించేటటువంటి ప్రయత్నం చేస్తాను. ఒకసారి మనం చూసినట్లయితే ఎమ్మెల్సీ అవ్వాలంటే కౌన్సిల్కి సంబంధించి రకరకాల కోటాలు ఉంటాయి. గవర్నర్ కోటా, శాసనసభ్యుల కోటా, స్థానిక ప్రభుత్వాలు ఇది ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఆ కోట, అదేవిధంగా టీచర్స్ కోట, గ్రాడ్యుయేట్స్ కోట, ఇలా రకరకాల స్థానాల్లో నిలబడి వాళ్ళు వాళ్ళ అర్హతను బట్టి ఎమ్మెల్సీలు అవ్వచ్చు అనమాట, ఆ ఓటింగ్ని బట్టి. సో స్థానిక సంస్థల కోటాకు సంబంధించి జగన్మోహన్ రెడ్డికి ఛాన్స్ అయితే కనిపిస్తోంది. ఎందుకంటే మనం మొత్తం ఎమ్మెల్సీలు చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్లో 58 ఎమ్మెల్సీలు ఉంటే అందుట్లో గంపగొత్తగా అచ్చంగా దాదాపుగా 38 ఎమ్మెల్సీలు, 38 స్థానాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీవే. ఇప్పుడు ప్రస్తుత అధికార పక్షానికి కేవలం 8 స్థానాలే ఉన్నాయి. ఇక మిగిలిన వాళ్ళు ఇండిపెండెంట్లు కానివ్వండి, పీడిఎఫ్ సభ్యులు కానివ్వండి, ఇవన్నీ అదనం అనమాట. అంటే అపోజిషన్లో ప్రస్తుతం అధికార పక్షం వర్సెస్ అపోజిషన్ అనుకుంటే అపోజిషన్లో 44 స్థానాలు ఉన్నాయి. అందుట్లో అచ్చంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి 38 స్థానాలు ఉన్నాయి. సో ఈ నేపథ్యంలోనే మనకి అనేక కోటాలు నేను ముందే చెప్పాను కదా. సో ప్రస్తుతం elected from local authorities constituencies అంటే స్థానిక సంస్థల కోటాలో 2 ఖాళీలు ఉన్నాయి. విశాఖపట్నం 12 మార్చ్ 2024 నుంచి ఖాళీగా ఉన్నటువంటి పరిస్థితి.
విజయనగరం, ఇది కూడా 3 జూన్ 2024 నుంచి ఖాళీగా ఉన్నటువంటి రెండు ఖాళీలు అనేటువంటి పరిస్థితి. ఇప్పుడు దీంట్లో కానీ దీంట్లో కానీ ఈ రెండు స్థానాల్లో ఏదో ఒక స్థానంలో ఆయన ఎమ్మెల్సీగా నిలబడ్డాడు అనుకోండి, ఖచ్చితంగా ఎమ్మెల్సీ అవుతాడు. ఎందుకంటే స్థానిక సంస్థల్లో జగన్మోహన్ రెడ్డికి విపరీతమైన బలం ఉంది. మీరు చూశారు, పంచాయతీ ఎన్నికలు, ఎంపీటీసీ ఎన్నికలు, జడ్పీటీసీ ఎన్నికలు, మున్సిపల్ ఎన్నికలు, ఏ లోకల్ బాడీ ఎలక్షన్ జరిగినా సరే ఆంధ్రప్రదేశ్లో గత ప్రభుత్వ హయాంలో జరిగినటువంటి ఎన్నికల్లో ఒక్క దాంట్లో కూడా ప్రతిపక్షాలకు పూర్తి స్థాయిలో పర్ఫామ్ చేసే అవకాశం కూడా రాలేదు. అసలు చాలా చోట్ల నామినేషన్లు వేసేటువంటి పరిస్థితి కూడా లేదు. బలవంత ఏకగ్రీవాలు. చాలా చోట్ల ఒకవేళ నామినేషన్ వేసి తెగించి నామినేషన్ వేసినా సరే వాళ్ళు గెలవనటువంటి పరిస్థితి. వాళ్ళకి చాలా తక్కువ స్థానాలు మాత్రం వచ్చాయి. పంచాయతీలు కానీ, ఎంపీటీసీలు కానీ, జెడ్పీటీసీలు కానీ చాలా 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 తక్కువ స్థానాల్లో మాత్రమే వచ్చినటువంటి పరిస్థితి, గెలిచినటువంటి పరిస్థితి. అంటే 95 నుంచి 98% వరకు లోకల్ బాడీస్లో జగన్మోహన్ రెడ్డి మనుషులు ఉన్నారు. జగన్మోహన్ రెడ్డికి సంఖ్యాబలం ఉంది. కాబట్టి లోకల్ బాడీ పరంగా అంటే స్థానిక సంస్థల ఎమ్మెల్సీ కోటాలో గనక ఆయన ఖాళీ అయినటువంటి రెండు స్థానాల్లో ఏదో ఒక స్థానం నుంచి బరిలోకి దిగాడు అంటే డ్యామ్ షూర్గా డెఫినెట్గా 100కు 100% గెలుస్తాడు, నో డౌట్ అందుట్లో. ఎందుకంటే పూర్తి బలం వాళ్ళకే ఉంది, 95 నుంచి 98% వరకు వాళ్ళకే బలం ఉంది. కాబట్టి వాళ్ళ అధినేతను ఖచ్చితంగా వాళ్ళు గెలిపించుకుంటారు. అప్పుడు గెలిచిన తర్వాత సంఖ్యాబలం కూడా ఎక్కువగా ఉంది కాబట్టి లీడర్ ఆఫ్ the opposition అవడానికి 100% ఆస్కారం ఉంటుంది. 38 స్థానాలు ఇప్పటికే ఉన్నాయి వాళ్ళకి, 38 స్థానాలు ఉన్నాయి. ఇంకా ఈ సంఖ్య కూడా పెరిగిందనుకోండి, ఈజీగా లీడర్ ఆఫ్ the opposition అవ్వచ్చు, నో డౌట్ అందుట్లో. లీడర్ ఆఫ్ the opposition అయ్యాడు అనుకోండి, ముఖ్యమంత్రి ఎలాగో కౌన్సిల్కి రావాలి, మంత్రులు ఎలాగో కౌన్సిల్కి రావాలి, సో వాళ్ళు ఎలాగో వచ్చి సమాధానం చెప్పాలి. కాబట్టి శాసనసభలో తన గొంతు వినిపించే బదులు శాసన మండలిలో గనక తాను గొంతు వినిపిద్దాం అనుకుంటే 100% సక్సెస్ అవుతారు. ఎలాగో ప్రతిపక్ష నేత హోదా కూడా దక్కుతుంది. సో ఎలాగో తాను పులివెందుల స్థానానికి రిజైన్ చేసి తన మనుషుల్ని వేరే వాళ్ళని పెట్టుకుని అక్కడ కూడా గెలిపించుకోవచ్చు. ఎందుకంటే పులివెందుల కంచుకోట, అక్కడ ప్రస్తుతం మొన్న ఎన్నికల్లో కూడా ఎంత సునామీలో కూడా దాదాపు 60,000 మెజార్టీ జగన్మోహన్ రెడ్డికి వచ్చిందంటే తన బదులుగా వేరే ఒకరిని అక్కడ నిలబెట్టి గెలిపించుకోవడం పెద్ద కష్టమైనటువంటి పని కాదు. మిగతా చోట్లంటే కష్టం అవుతుందేమో కానీ ప్రస్తుత పరిస్థితుల్లో పులివెందులో పెద్ద కష్టమైన అంశం కాదు. సో ఆ రకంగా తాను ఖాళీ చేసిన పులివెందుల స్థానంలో కూడా తన అనుంగనుచరులను ఎవరో ఒకరిని నిలబెట్టుకొని గెలిపించుకోవచ్చు. ఇటు కౌన్సిల్లో తనకు అవకాశం ఉంది. ఎమ్మెల్యే కోటాల్లో అంటే తనకు దక్కకపోవచ్చు కానివ్వండి, స్థానిక సంస్థల కోటాలో ఎలాగో తనకు బలం ఉంది కాబట్టి ఖచ్చితంగా అక్కడ అవకాశం ఉంటుంది. తాను నిలబడితే గెలుస్తాడు, గెలిచి కౌన్సిల్కి వస్తాడు. సంఖ్యాబలం ఎలాగో ఉంది కాబట్టి ఖచ్చితంగా లీడర్ ఆఫ్ the opposition అయితే తీరతాడు. సో ఈ లెటర్లు రాసే బదులు, వాళ్ళని వీళ్ళని అభ్యర్థించే బదులు ఎమ్మెల్యే పోస్టుకు రాజీనామా చేసేసి ఎమ్మెల్సీగా గెలిచి వచ్చాడంటే కౌన్సిల్లో లీడర్ ఆఫ్ the అపోజిషన్గా జగన్మోహన్ రెడ్డి ఉంటాడు. కాబట్టి ఇది గోల్డెన్ ఛాన్స్, బంపర్ ఆఫర్. ఈ ఒక్క మార్గంలో మాత్రమే ఆయనకి ప్రతిపక్ష నేత అయ్యేటువంటి అవకాశం ప్రస్తుతానికి ఉంది. చూద్దాం మరి ఈ వీడియో ఆయన వరకు చేరితే, ఆయన పరివారం వరకు చేరితే, మరి ఈ ఐడియా ఇచ్చైనా సరే ఆయన్ని రేపటి రోజున ఎమ్మెల్సీని చేసి అటు కౌన్సిల్లో అయినా ప్రతిపక్ష నేతగా కూర్చోబెడతారో లేదో వేచి చూద్దాం.